పేదల ఆరోగ్యాలు మెరుగుపడాలని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆరోగ్యశ్రీ సేవలు ఆయన కాలంలోనే కాకుండా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కూడా చాలా దిగ్విజయంగా కొనసాగాయి. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా కాలంలో వీటిని దాదాపు 3000 జబ్బులకు గాను 25 లక్షల వరకు కూడా దీనికి కేటాయించడం జరిగింది ప్రతి వ్యక్తికి. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వము ఈ ఆరోగ్యశ్రీ సేవలను పక్కన పెట్టే కార్యక్రమం చేపడుతుందని చెప్పడానికి కొన్ని నిదర్శనాలు కనిపిస్తూ ఉన్నాయి. తాజాగా ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్న కొన్ని హాస్పిటల్కి వాళ్ళకి బిల్లులు చెల్లించకపోవడంతో వాళ్ళు అల్టిమేటం జారీ చేసినట్లు తెలుస్తూ ఉంది. ఈ ఆగస్టు 15 తారీఖు కల్లా మాకు నిధులు మంజూరు చేయకపోతే మేము ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తామని చెప్పి హాస్పిటల్ తెలియజేయడంతో ఇక మీదట ఈ సేవలు బంద్ అవుతాయేమోనని భయాందోళనలో ప్రజలు ఉన్నట్లు తెలుస్తోంది. చూద్దాం దీనిపైన ప్రభుత్వం ఏమైనా చెప్తుందేమో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.